ఫ్రెండ్స్, మనం అయితే దిగుమతి పాయింట్కి వచ్చేసాము. కళ్యాణ దుర్గం నుంచి ముప్పై కిలోమీటర్ అయితే వచ్చేసాము. ప్రస్తుతానికి ఇక్కడ ఏంటంటే ఇక్కడ మన మామిడి తోటలోకి తీసుకెళ్ళి దింపుతానని చెప్పారు. సరే, నేను దారి చూడటానికి వెళ్తే కొంచెం తడిగా ఉంది. అయిందా అన్నాను, బన్న బండి దిగబడిద్ది అంటే సరే తమ్ముడు ఆ దారి కాదు వేరే దారి అని చూపిస్తాను. ఆ దారికి అయితే చెల్లి చూస్తే బాగానే ఉంది. కొంచెం అది గడ్డ, అది మన పొలం గట్టు లాంటిది ఉంటే కొంచెం అది తవ్వుతున్నారు. ఆ తవ్వాకైతే బండి అయితే తీసుకెళ్తాము. ప్రస్తుతానికైతే రైతులు అయితే మనకైతే ఈ బాక్స్లో మనకి టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చారు. చూడండి ఒకసారి. రైతులు చాలా మంచివాళ్ళు. కొంతమంది కొంతమంది మంచివాళ్ళు ఉంటారు, కొంతమంది పట్టించుకోరు అసలు. దిగుమతి పాయింట్కి వచ్చాక <clears throat> driver అంటే చీపు చూస్తూ ఉంటారు. ఎందుకంటే డ్రైవర్లు ఎంతో ఎన్నో వేల కిలోమీటర్లు తోలుకుంటూ వచ్చి వాళ్ళు అలసిపోయి వాళ్ళు పడుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళని లేపి టిఫిన్ పెట్టేవాళ్ళు కొంతమందే ఉంటారు. ఎందుకంటే కొంచెం డ్రైవర్ని రెస్పెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే డ్రైవర్కి రెస్పెక్ట్ ఇస్తేనే ఎవరికైనా మంచిగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను, మనం వెళ్ళే దారి కొంచెం రిస్కే, కానీ ఎందుకంటే దాంట్లోకి వెళ్తేనే వాళ్ళు దింపుకొని వాటర్ కొట్టుకోవడానికి మొక్కలకైతే ఉంటుంది. ఆ అసలు మొక్కలు ఎందుకు వేసుకొచ్చానంటే, ఎక్కడి నుంచి వేసుకొచ్చాను, ఎందుకు వేసుకొచ్చాను అంటే దానికి వివరించి చూపిస్తాను నేను మీకు చెప్తా అన్ని. తర్వాత నేను వంట సామాను కూడా కొత్తగా కొన్నాను. ఇదిగో వంట సామాను కొత్తగా కొన్నాం. మన బండిలో అసలు వంట సామాను అయితే లేవు, లేకపోతే మనం వంట సామాను కొనుక్కున్నాము. అయితే ఇంకోటి ఏంటంటే మనం గ్యాస్ బండి కొనాలి, ఇంకా అన్ని సామాన్లు బియ్యం అన్నీ కొనాలి. చూపిస్తాను నీకు అన్నీ మీకు మీకు నేను ఏ విధంగా ఎంత రేట్ అయినాయి ఏంటి, బండి ఎంతగానో <clears throat> ఎన్ని మొక్కలు వేసుకొచ్చాను, ఎన్ని మొక్కలు దించుకుంటారు అనే మొత్తం చూపిస్తాను. ఆ మొక్కలు ఎందుకు వేసుకొచ్చానో కూడా మీకు వివరిస్తాను నేను. సో వాళ్ళు తెచ్చిన టిఫిన్ ఇదిగో ఈ బాక్స్ రెండు తీసుకొచ్చారు చూడండి. టిఫిన్ నిండా నేను ఇన్ని తినలేను, ఏం చేయలేను, తీసుకొచ్చారు చూసారా. ఇట్లా ఇలా నుంచి ఈ కంపల్లోంచి అయితే మన బండి వెళ్ళింది. చూపిస్తే అక్కడ గట్టు కూడా వేరే మన కోసం, ఎందుకంటే ఆ గట్టు ఎక్కదు కాబట్టి గట్టుకి తవ్వించాను. చూడండి ఒకసారి, ఇదిగో మన బండి దారి చూడు ఎట్టగా ఎట్టబడుతుంది, ఎట్టబడిందో చూడండి. మొత్తం ముళ్ళు కంపలు ఇవి గుచ్చుకుంటే మాత్రం చాలా వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి వీటితో. ఇగో ఇలా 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 వచ్చింది మన బండి చూడండి. ఇదిగో ఇంకా కాపాడేది గట్టు, ఇదే గట్టు. ఈ గట్టు తవ్వించే చూడండి ఒకసారి. ఎట్లా మన మామిడి తోటలోకి వెళ్ళిపోయాము చూడండి ఒకసారి.
మామిడి తోటలోకి వచ్చేసాము. పాయింట్లోకి, అర్లోడ్ పాయింట్లోకి పట్టాపు తీసి పక్కన పెట్టాము. ముఠా వాళ్ళు అనుకున్నారు రెడీగా, అది అన్లోడ్ చేస్తారు. చూపిస్తే మీకు ఎట్ట వచ్చిన దారి. దారి అసలు బాగాలేదు, అయినా కానీ వచ్చాను చూడు ఒకసారి.
ఉన్నది టమాటా తోట. టమాటాలు మొత్తం కోసి రైతులు ఇప్పుడైతే ఆ ట్రైన్లో వేసేస్తారు. చూడండి, ఇది మన వెనక మొత్తం టమా టమాటాలు అట్ట పోసి దాంట్లో గ్రేడింగ్ చేస్తారన్నమాట. గ్రేడింగ్ చేసి వాటిని అయితే మార్కెట్ అయితే పంపిస్తారు. ఇంకో దాని పక్కన వ్యాన్ కూడా వచ్చింది, రెడీగా ఉంది. అది గ్రేడింగ్ చేసి దాని ట్రైన్లో వేసి మార్కెట్లోకి వెళ్ళి వేలం పాట పాడతారు. చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, మన బండి అయితే నిన్న సాయంత్రం ఆరు గంటలకైతే అలర్ట్ అయిపోయింది. మనకైతే రిసీవ్ ఒకటి ఇచ్చారు. రిసీవ్డ్ తీసుకుని మనం అయితే బయలుదేరాము. అయితే రిసీవ్డ్ కోసం అయితే గంట ఆఫ్ చేశారు, ఏడు గంటల దాకా. ఎందుకంటే అక్కడ డబ్బులు అయితే ఇవ్వాలంట. నేనైతే మా ఆఫీస్కి ఫోన్ చేసి మాది యూనియన్ బండి అండి, మాదైతే అవసరం లేదంటే వాళ్ళైతే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని అన్నారు. కానీ మేమైతే సరే అని ఇచ్చాము డబ్బులు. తర్వాత ఏంటంటే ఏం జరిగిందంటే, మొక్కలు అసలు ఎందుకు వేసుకొచ్చానంటే, ఒక గవర్నమెంట్ ఈ అనంతపురం చుట్టుపక్కల అందరికీ అన్ని బళ్ళు అందరికీ చిన్న చిన్న రైతులందరికీ మొక్కలు అయితే పంపిణీ చేస్తున్నారు. ఎందుకంటే ఆ మొక్కలు వాటిని వాటి వాళ్ళ భూముల్లో నాటుకొని వాటిని పెద్ద అయ్యే వరకు వీళ్ళు పెంచి వాటిని చూపిస్తే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఏదో పాలసీ పాలసీ పెట్టారంట. దాని ద్వారా మొక్కలు తీసుకొని ఇక్కడ అక్కడేమో మొక్కలు అయితే ఇక్కడ పంపించి ఇక్కడ గుమస్తాలు దింపిస్తారు. తర్వాత ఇక్కడ మొక్కలు మొక్కలేమో ఒక్కొక్కటి పదిహేను రూపాయలకైతే కొనుక్కుంటారు. కొనుక్కొని వాళ్ళ భూములు అయితే నాటుకుంటారు. నాటుకున్న తర్వాత వాటిని అయితే సాది పెంచి పెద్ద చేయాలి. అది సంగతి. ఏంటంటే ఏమీ లేదు, ఏంటంటే మొక్కనైతే చనిపోకుండా అయితే పెంచుకోవాలి. అది సంగతి. వీడియో నచ్చితే like, share, subscribe, please support me. Jai driver.